అవసరం కొద్దీ ఆంగ్లం నేర్చుకుంటున్న అమెరికాలో ఉన్న తెలుగువారు మన మూలాలను మర్చిపోకుండా మన సంస్కృతి సంప్రదాయాలతో పాటు మన కళల పట్ల వారి పిల్లలకు అవగాహన కల్పిస్తూ మక్కువ పెంచుతున్నారు. ఇది ఎంతో ఇది ఎంతో అభినందించదగ్గ, ఆనందించదగ్గ విషయం. వారికి నెనర్లు. అమెరికాలో ఆస్టిన్, టెక్సస్లో టెన్త్ గ్రేడ్ చదువుతున్న చిరంజీవి అఖిల్ నాగులపాటి శ్రీ వివేక్ సుందర్ రామన్ గారి దగ్గర సంగీతం నేర్చుకుంటున్నాడు. అమెరికాలో జరిగే పాపనాశం శివన్, సప్తమి వంటి ఎన్నో సంగీత కార్యక్రమాల్లో పాల్గొని బహుమతులు గెలుచుపొందాడు. ఈనాటి జీవీఎస్ఎస్ హైదరాబాద్ మరియు జీవీకే నగారా సాంస్కృతిక సంధ్య కార్యక్రమంలో మాళవి రాగంలో ఆది తాళంలో కూర్చిన త్యాగరాజస్వామి వారి నెనరుంచి నాను అనే కీర్తన ఆలపించడానికి మన ముందుకి వస్తున్న అమెరికా అబ్బాయి అఖిల్ నాగులపాటిని నెనరులతో ఆహ్వానిద్దాం.
నెనరుంచినను అన్నిటికి నెనరుంచినను అన్నిటికి నెనరుంచినను అన్నిటికి నెనరుంచినను అన్నిటికి నెనరుంచినను అన్నిటికి నిదానుడని నేను నీదుపై నెనరుంచినను అన్నిటికి నిదానుడని నేను నీదుపై నెనరుంచినను అన్నిటికి నిదానుడని నేను నీదుపై నెనరుంచినను. ఊ ఘన గజి మూత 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 ఘన గజిమూత ఘన గజిమూత సుఖ జలధి గంభీరని పాదములపై ఘన గజిమూత సుఖ జలధి గంభీరని పాదములపై ద నిస నిదని పమగమ రిగమ పని మద నిస నిదని పమగమ రిగమ పని పని మద నిస నిదని పమగమ రిగమ పని మదని పమగమ రిగమ పని మద నిస నిదని పమగమ రిగమ పని మదని పమగమ రిగమ పని మద నిస నిదని పమగమ రిగమ పని మదని పమగమ రి స రిగమ పని మదని పమగమ రి స రిగమ రి నిదని స రిగమ గమ నిదని స రిగమ పని మదని రిగమ దని స రిగమ పని మదని స నిదని పమగమ రిగమ పని మదని స రిగమ గమ రి స నిదని పమ గమ రి స రిగమ పని మదని సరి నన్నరుంచినను అన్నిటికీ నిదానుడని నేను నీదు పైన నరుంచినను. కలిలో మాటలు నేర్చుకొని కాంతలను తనయుల బ్రోచుటక కలిలో మాటలు నేర్చుకొని కాంతలను తనయుల బ్రోచుటక శీల ముడై పలుగా శీలాత్ముడై పలుకా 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 నేరనుర శ్రీ త్యాగరాజాప్తని ఎడశీల ముడే పలుకా నేరనుర శ్రీ త్యాగరాజాప్తని ఎడద నిజని దని పమగ మరి గమ పని మదని పమగ మరి సరిగ ప గమరి సని దని సరి గమ గమ ని దని సరి గమ మదని రి గమ దని సరి గమ పని మదని సని దని పమ గమ రి గమ పని మదని సరి గమ గమ రి సని దని పమ గమ రి సరి గమ పని మదని సరి నెన్నరున్ చినను అన్నిటికీ నిదానుడని నేను నీదు పైన నరుంచినను. ఓ Thank you.
అమెరికా అబ్బాయి అద్భుతంగా అచ్చ తెలుగు త్యాగరాజ కీర్తన పాడాడు. ఆస్వాదించారు కదా. చిరంజీవి అఖిల్కు అందరూ అభినందనలు చెప్పండి.